Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ప్రసిద్ధ శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నేడు వైశాఖ పౌర్ణమి రోజున జాతర ఉత్సవాలు ప్రారంభమై జూన్ ఇరవై రెండవ తేదీ జ్యేష్ఠ పౌర్ణమితో ముగుస్తాయి. జాతర ప్రారంభోత్సవం సందర్భంగా అమ్మవారికి మున్సిపల్ చైర్మన్ రజిత, పాలకవర్గ సభ్యులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి కళ్యాణ కార్యక్రమాలు నిర్వహించారు.
ప్రతి ఏటా అమ్మవారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారని ఆలయ ఈవో కిషన్ రావు వెల్లడించారు. సుమారు నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా జరగనున్న ఈ జాతర ఉత్సవాలకు చుట్టుపక్కల ప్రాంతాలు, జిల్లాల నుండే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి లక్షకు పైగా భక్తులు వస్తారన్నారు.
అమ్మ రండి, అక్కడ పెట్టేసేయండి. ఇదిగో అక్కడ పెట్టేసేయండి. లైట్ గణపతి గుమ్మవామహే కవిం కవీనామం. అమ్మ అక్షంతలు తీసుకో. వస్త్ర వస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మ. అది కూడా మా అక్కడే
అడ్డమేమన్నా.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం అశ్వధాజగో.
ఈరోజు వైశాఖ పౌర్ణిమ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ దేవస్థానం ఎల్లమ్మ తల్లి యొక్క జాతర ప్రారంభమై మరి జ్యేష్ఠ పౌర్ణిమ వరకు కొనసాగుతుంది. ఈ సందర్భంగా హుస్నాబాద్ పురపాలక సంఘం తరపున కూడా ఎల్ల ఎప్పుడూ కూడా ఆనవాయితీగా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు కూడా పురపాలక సంఘం తరపున పట్టు వస్త్రాలు సమర్పించి మరి హుస్నాబాద్ పట్టణం అంతా కూడా ఆయురారోగ్యాలతోటి, పాడి పంటలతోటి, సకాల వర్షాలతోటి మంచిగా ఇక్కడ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ తల్లి తల్లిని ప్రార్థించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిల్ సభ్యులందరికీ, ఈ కమిషనర్ గారికి, మరి అదేవిధంగా దేవస్థాన డైరెక్టర్లు, చైర్మన్ గారికి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పాల్ కొనసాగించడానికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆ తల్లి యొక్క దయ మన హుస్నాబాద్ పట్టణ ప్రజలందరి మీద ఉండాలని, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ జై హింద్ అందరికీ.
చెప్పండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం, హుస్నాబాద్ పట్టణం, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా యందు ఈ జా రేణుక ఎల్లమ్మ జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు ఇరవై మూడో తారీఖు గురువారం నాడు ప్రారంభమై ఇరవై రెండు జూన్తో ముగుస్తాయి. ఇట్టి ప్రారంభ జాతర సందర్భంగా ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు దేవస్థానమునకు మన మన మున్సిపల్ కార్పొరేషన్ నుండి చైర్మన్ మరియు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పట్టు వస్త్రములు వస్త్రములు సమర్పించడం జరిగినది. అమ్మవారికి, మాతా అమ్మవారికి, పోచమ్మవారికి, మూడు దేవతలకు పట్టు వస్త్రం సమర్పించారు. తదనంతరం కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతున్నవి. ఇట్టి ఈ జాతరలో నెల రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు గురువారం కళ్యాణ సందర్భంగా తదుపరి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం వారంలో మూడు రోజులు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఇట్టి ఈ కార్యక్రమం భాగంగా ఈ రోజు సాయంత్రం బండ్లు తిరిగే కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి ఈ కార్యక్రమంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాము. చలవ పందిలు కానీ, వాటర్ సప్లై కానీ, తీర్థప్రసాదాలు కానీ, లడ్డు పులిహోర కానీ వచ్చే భక్తులకు సరిపడా అన్ని సమకూర్చినాము. మరియు దేవాలయంలో అన్ని ఏర్పాట్లు చేయబడినవి. వీటికి మా ధర్మకర్తలు కూడా చాలా సహకరించే పనులు చేస్తున్నారు. మరియు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా సిపి ఏసీపీ గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి భక్తుడు కోవిడ్ నిబంధనలు అనుసరించి మాస్క్ ధరించి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించగలరని కోరినది. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం జాతర జరుగుతున్నది. కావున ప్రతి భక్తులు దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరినాను.
అంటే ఎంతమంది వస్తారు సార్ అంత అంత?
అంటే ఆఫ్ చేసాను. అంటే ఈ జాతర సందర్భంగా వారానికి మూడు రోజులు, నాలుగు వారాలు పన్నెండు రోజుల సందర్భంగా దాదాపుగా లక్ష భక్తు లక్ష మంది భక్తులు పాల్గొంటారు. భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాటు చేయబడినవి. మంచి భక్తులు దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృప పాత్ర కాగలరు. మరి చుట్టుపక్కల జిల్లాలు హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్, పక్క జిల్లా నుంచి మరి వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పాల్గొంటారు. వచ్చి మా దేవతామూర్తిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించగలని కోరున్నాను. నా పేరు P Kishan Rao, grade two executive officer, Renuka Yellamma దేవాలయం, హుస్నాబాద్.